మాదాపూర్ అయ్యప్ప సొసైటీ నారాయణ కాలేజీలో దారుణం చోటు చేసుకుంది. ఇంటర్ విద్యార్థినిపై లైంగిక దాడి జరిగింది. 2 రోజుల క్రితం జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఇష్యూ. ఏసీ రిపేర్ కోసం వచ్చిన ఎలక్ట్రీషియన్ విద్యార్థినిపై లైంగిక దాడికి పాల్పడినట్లుగా విద్యార్థి సంఘాలు ఆరోపించాయి. బయటకు పొక్కకుండా కాలేజీ యాజమాన్యం చర్యలు తీసుకుంటుంది. అలాంటి మా దృష్టికి రాలేదంటున్నారు మాదాపూర్ పోలీసులు. నారాయణ కాలేజీ సింధు క్యాంపస్ ఎదుట విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. అలాంటి ఘటనలు చోటు చేసుకోలేదంటూ బుకాయిస్తున్నారు కాలేజీ యాజమాన్యం.
ఆడపిల్లలకి ఇదే కాలేజీ ఉన్నట్టు అసలు ఏ విధమైన పర్మిషన్ లేకుండా ఒక ఏసీ టెక్నీషియన్ ఈ సింధు క్యాంపస్, నారాయణ సింధు క్యాంపస్ లోకి వచ్చి అమ్మాయిల మీద అత్యాచారం చేస్తూ ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే మొత్తానికి మొత్తం కూడా ఈ వ్యవస్థ మొత్తం ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. గుట్టు చప్పుడు కాకుండా వాళ్ళ పేరెంట్స్ పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడము, లేకపోతే ఇట్లా లీగల్ యాక్షన్ ఏం తీసుకున్నారు? రేపటి రోజున చదువుతున్న ఈ పిల్లలకి ఏ విధమైన భద్రత ఉంటది? ఆడపిల్లల మానాలకి ప్రాణాలకి భద్రత కల్పించలేని ఈ నారాయణ యాజమాన్యము ఈ సమాజంలో విద్యా వ్యవస్థలను, విద్యా సంస్థలను ఎట్లా నడుపుతుంది, ఎట్లా నెలకొల్పుకుంటూ, ఎట్లా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ముందు సాగుతుంది? దీని మీద విమెన్ కమిషన్ కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కూడా స్పందించాలి. ఈ క్యాంపస్ లో జరిగినటువంటి ఆ ఏసీ టెక్నీషియన్ ఎవరైతే అత్యాచారానికి పాల్పడ్డాడో ఒక అమ్మాయి మీద, మైనర్ బాలిక మీద ఏదైతే జరిగిందో దీని మీద ఎవరు కూడా ఈ రోజు ఇందులో ప్రిన్సిపల్ సీట్ లో గానీ, ఏజీఎం స్థానంలో గానీ ఎవరు కూడా లేకుండా అంతా కాలేజ్ అంతా కూడా ఖాళీ అయిపోయింది. అందరు ఎవరు అధికారులు ఎవరు లేరు. ఒకవేళ ఆ బాధిత అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం గురించి వాళ్ళ తల్లిదండ్రులు, బంధువులు వీళ్ళందరూ అడగడానికి వస్తే వీళ్ళెవరు కూడా లేకుండా అధికారులందరూ కూడా ఖాళీ చేసి ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే ఏ విధమైన భద్రత ఉంటది? లక్షల కొద్ది ఫీజులు కట్టించుకొని ఒక ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీ అంటే ఒక ఏసీ టెక్నీషియన్ వచ్చి ఒక అమ్మాయి మీద అత్యాచారానికి అట్లా పాల్పడితే కనీసం భద్రత లేకుండా ఈ నారాయణ కాలేజ్ లో, మళ్ళీ గర్ల్స్ క్యాంపస్ లో ఒక ఏసీ టెక్నీషియన్ వచ్చి ఆ విధంగా చేస్తే ఏ విధమైన భరోసా ఉంటది, ఏ విధమైన ధైర్యం ఉంటది? ఆడపిల్లల ప్రాణాలకి మానాలకి వేటికి విలువ లేకుండా కేవలం విద్యా వ్యాపారానికి మాత్రమే వీళ్ళు ప్రియారిటీ ఇస్తున్నారు తప్ప మిగతా విషయాలు ఏవి కూడా పట్టించుకోవట్లేదు. కనీసం ఇక్కడ ప్రిన్సిపల్ మేడం లేదు, ప్రిన్సిపల్ మేడం లేదు.
అసలు ఏం జరిగింది? నారాయణ కాలేజ్ సింధు క్యాంపస్ పేరుతో ఎటువంటి పర్మిషన్ లేకుండా కూడా నడుపుతున్న ఈ క్యాంపస్ ఏదైతే ఉందో, ఈ క్యాంపస్ లో ఒక మైనర్ బాలికపై ఒక ఏసీ టెక్నీషియన్ లైంగిక దాడికి పాల్పడడం జరిగింది. మరియు ఇక్కడున్న స్టాఫ్ను కావచ్చు మరియు విద్యార్థులని, అమ్మాయిలందరినీ కూడా విద్యార్థి సంఘాల నాయకులుగా మేమందరం వెళ్ళి అడిగినప్పుడు, అన్నా ఇది మూడోసారి జరిగింది, ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకుండా కేవలం ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో, ఆ దాడి జరిగిన బాధితురాలు ఎవరైతే ఉందో ఆ అమ్మాయి మైనర్ బాలిక, ఆ అమ్మాయి తోటి వాళ్ళ తల్లిదండ్రులకి నామమాత్రంగా కౌన్సిలింగ్ ఇచ్చి మాత్రమే పంపించిర్రు. కానీ ఆ నిందితుడి మీద ఏ విధమైన పోలీస్ స్టేషన్ లో కనీసానికి దరిద్రం ఏంటంటే కనీసానికి కనీసం ఆ లైంగిక దాడికి పాల్పడిన వ్యక్తి మీద కనీసం పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. ఈ విధంగా నారాయణ కాలేజ్ యాజమాన్యం ప్రవర్తిస్తున్న తీరుని యావత్ ఉస్మానియా విద్యార్థి సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎవరైతే ఈ నారాయణ సింధు క్యాంపస్ లో దాడికి పాల్పడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మైనర్ బాలికపై లైంగిక దాడి జరిగింది ఏదైతే ఉన్నదో, ఈ దాడికి సంబంధించిన వ్యక్తిని తీవ్రంగా శిక్షించి, ఈ దాడితో పాటు ఆ అమ్మాయిలు చెప్తున్న విషయం ఏంటంటే ఇంతకు ముందు కూడా జరిగినాయి, ఆల్రెడీ ఇది మూడవ సంఘటన అని చెప్తున్నారు. ఇలాంటివి పునరావృతం కాకుండా ఈ లైంగిక దాడులకు వీటికి కారణమైనటువంటి ఈ సింధు క్యాంపస్ ఏదైతే ఉందో ఈ సింధు క్యాంపస్ ని మూసివేయాలి. మరియు ఇందులో ఉన్నటువంటి ప్రిన్సిపల్ కావచ్చు, ఏవో కావచ్చు, ఎవరైతే ఉన్నారో అత్యంత బాధ్యతారహిత్యంగా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఒక ఆడబిడ్డ ప్రాణాలకు మానాలకు ముప్పు కలిగించే విధంగా ప్రవర్తించినటువంటి ఈ సిబ్బంది ఎవరైతే నారాయణ కాలేజ్ యాజమాన్యం ఉన్నారో ఈ యాజమాన్యం మీద కూడా కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. లక్షలు లక్షలు మాదాపూర్లో పెట్టి ఏసీ క్యాంపస్ అని చెప్పి పేరెంట్స్ ని మోసం చేస్తూ లక్షలు లక్షలు ఫీజులు గుంజుతూ కనీసం ఆడపిల్లలకు భద్రత లేని పరిస్థితి ఉన్నది. ఆడపిల్ల ప్రాణాలకు మానాలకు భద్రత లేకుండా ఒక ఏసీ టెక్నీషియన్ వచ్చి ఒక ఆడపిల్లపై లైంగిక దాడికి పాల్పడుతుంటే ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, లక్షల లక్షల ఫీజులు దండుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా కొనసాగుతున్న మూర్ఖుడు నారాయణ కావచ్చు, ఏం చేస్తా ఉన్నారని చెప్పి విద్యార్థి సంఘాలుగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరియు ఎవరైతే లైంగిక దాడికి పాల్పడిన వ్యక్తులను అతన్ని కఠినంగా శిక్షించాలి. లేనిచో యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ విషయం మీద చాలా సీరియస్ గా ఉన్నది. దీని మీద మహిళా కమిషన్ కావచ్చు, తెలంగాణ రాష్ట్ర డీజీపీ కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు స్పందించి మిగతా ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మనోధైర్యం కల్పించి ఇటువంటివి పునరావృతం కాకుండా ఈ తెలంగాణ సమాజానికి ధైర్యం చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని, డీజీపీని, మహిళా కమిషన్ని కోరుతా ఉన్నాను.